రైతు మహాశయులకి స్వాగతం అండి. వరి పంటలో చీడపీడలు ప్రధాన సమస్య అయితే వాటితో పాటు కూడా మనకి సుడిదోమ అనేది కూడా ప్రధాన సమస్యగా మనం పరిగణించడం జరుగుతుంది. ఈ సుడిదోమని దోమపోటు కూడా అంటారు. వరి పొలాల్లో ఎక్కువగా ఆశించినప్పుడు పచ్చగా ఉన్న పైరు బాగా ఎండిపోయినట్లుగా మనం గమనించవచ్చు అన్నమాట. పిల్లదోమలు దుబ్బుల దగ్గర చేరి రసం పీల్చేయటం వల్ల పచ్చగా ఉన్న పైరు కాస్త ఎండిపోయి కాలిపోయినట్లుగా మనం సుడులు సుడులుగా ఎండుతున్నట్లు కూడా గమనించవచ్చు. దాన్ని మనం hopperburn అంటారనమాట. వరి పంట పొలాల్లో తీక్షణంగా గమనించినట్లయితే దుబ్బుల దగ్గర ఈ పిల్ల దోమలు రసం పీల్చేసి పైరుని పాడు చేయటం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. వీటితో పాటు పెద్ద దోమలు కూడా మనం వీటి దుబ్బుల దగ్గర రసం పీలుస్తూ కనిపిస్తూ ఉంటాయి. విచిత్రం ఏంటంటే ఈ సుడిదోమ గుడ్డు మన వరి మొక్కలోనే పెట్టడం జరుగుతుంటుంది. వరి మొక్కలో నుంచి వచ్చి పొదిగి ఆ పిల్ల పురుగులు రసం పీలుస్తూ దుబ్బుల దగ్గరే ఉండి పంటల్ని పాడు చేయటం మనం గమనించవచ్చు. ఈ విధంగా రసం పీల్చడం వల్ల పాలు పోసుకునే గింజ సరిగా పోసుకోక అవి నూకలుగా ఇరిగిపోవటం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. ఒక్కపోటు వాతావరణం అనుకూలించినప్పుడు వీటి సంతతి పెరుగుతూ మొక్కల మీద రసం పీల్చడం వల్ల ధాన్యం అనేది నాణ్యత లోపించటం మనం గమనించవచ్చు అన్నమాట. సుడిదోమ యొక్క నిమ్సు బాగా రసం పీల్చడం వల్ల దుబ్బు దగ్గర ఎండిపోయి కాలిపోయినట్లుగా మనం గమనించవచ్చు. దీన్నే hopperburn అంటాం. దుబ్బులు ఎండిపోయి ఆకులు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. చేల్లో కనుక చూస్తే సుడులు సుడులుగా ఎండుతున్నట్టు తగలబడినట్టు మనం గమనించవచ్చు అన్నమాట. కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క దుబ్బుకి వంద నుంచి నూట యాభై దోమలు కూడా ఆశించడం మనం గమనించవచ్చు. మొట్టమొదటిగా రెండు నుంచి మూడు దోమలు ఉన్నాయి అని అంటే మనం దోమ ఆశించినట్టు నిర్ధారణ చేసి మందులు పిచికారీ చేయాలి. దోమల జీవిత చక్రం కనుక చూస్తే పిల్ల దోమలు మనకి పది నుంచి పదిహేను రోజులు ఎక్కువగా రసం పీలుస్తూ ఉంటాయన్నమాట. గాలుల ద్వారా ఇవి ఎక్కువ దూరం ప్రయాణం చేస్తుంటాయి. కాబట్టి ముందుగానే ఆశించక ముందే మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దోమపోటుకు నివారించడానికి పిచికారీ చేసే సమయంలో పొలంలో తక్కువ నీటి మట్టం ఉండేటట్లుగా మనం చూసుకోవాలి.
పిచికారీ చేసే మందులు ఎక్కువ రోజులు పనితనం చూపించే విధంగా మనం ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. వరి పంట పొలాల్లో మధ్యలో దారులు చేయటం వల్ల మందులు పిచికారీకి అనుకూలంగా ఉంటూ దోమపోటు నివారణ కూడా చేపట్టడానికి ఉపయోగపడుతుంది. ఆసక్తి ఉన్న రైతాంగం సుడిదోమ నివారించడానికి మిత్ర పురుగుల ద్వారా కూడా మనం అరికట్టవచ్చు. క్రైసోపా, ట్రైకోగామా లాంటి అట్టలను వాడి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సుడిదోమ ఆశించిన సమయాల్లో నత్రజని ఎరువుల వాడకం తగ్గించాలి. ఇవి వాటి సంతతిని పెంచడానికి దోహదపడతాయి కాబట్టి రైతాంగం నత్రజని ఎరువులు ఎక్కువగా ఈ సమయంలో వాడరాదు. పొలం గట్ల మీద గడ్డి మొలవకుండా కూడా చూసుకున్నట్లయితే సుడిదోమను కూడా అరికట్టడానికి ఉపయోగపడుతుంది. దోమపోటు నివారణకి ఏ ఏ మందులు వాడాలి ఇక్కడ పొందపరచడం జరుగుతుంది. రైతులు తగు జాగ్రత్తలు తీసుకొని మందులు పిచికారీ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ఏదైనా వ్యవసాయ సంబంధిత సమాచారం కొరకు కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AgriTips Napanta. మరిన్ని విషయాలతో మరలా మేము ముందుకు వస్తాం. Subscribe the channel AgriTips Napanta. Like and share and comment please.